నమస్తే అండి. నేను మీ దిలీప్. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో మనం చేసుకుందాం. ఎందుకంటే మనకు ఆ విఘ్నేశ్వరుడు దయతోటనండి, ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులతోటి మన వృశ్చిక రాశి వాళ్ళకి ఆల్మోస్ట్ 2020 నుంచి మన పడ్డ అవమానాలు, మన పడ్డ బాధలు, మన పడ్డ కష్టాలు, మనం పడ్డ అపనిందలు ఇవన్నీ కూడా తొలగిపోయి, విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి మన జీవితం కొత్తగా, ఎందుకంటే ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా ఒక అదృష్టాన్ని మనకు ఆ వినాయకుడు తన చేతులతోటి మన చేతిలో పెడుతున్నట్టుగా మనకు తెలిసిందే. మనం పూజ చేసుకున్నాం. విఘ్నేశ్వరుడు పూజ ఎంత మనసు ప్రశాంతంగా ఉందండి. ఏదో మనసులోని కొంచెం గుండెల మీద ఉన్నటువంటి భారం అంతా కూడా దిగిపోయినట్లుగా ఉంది కదండి. అంటే మనకి ఆ విఘ్నేశ్వరుడు మన మీద ఆశీర్వాదం కంపల్సరీగా ఇచ్చాడు అనే దానికి ఒక సూచన. అదే భగవంతుడు విఘ్నేశ్వరుడు మనకి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇస్తున్నాడు అనే దానికి ఒక సూచన ఏంటంటే, మనం ఎంత ప్రశాంతంగా పూజ చేసుకున్నాం, ఎంత ఆనందంగా ఉన్నాము, మనకు ఆ విఘ్నేశ్వరుడు మనం పూజ చేస్తూ అతను చూస్తూ ఉంటే మనం ఎంత పరవశించిపోయాం. మనకున్నటువంటి ఇబ్బందులు కానీ, బాధలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ అన్నీ మర్చిపోయి తనలోనే మైకమైపోయి మనం ఆ తండ్రిని ఎంత చక్కగా పూజ చేసుకున్నామని. మరి ఇంత ఆశీస్సులు, అలాగే మనకు ఆ విఘ్నేశ్వరుడు ఇచ్చినటువంటి ఆశీస్సులతోటి మనకున్నటువంటి కష్టాలన్నీ తీర్చు తండ్రి అని చెప్పి మనం చేసేటువంటి పూజ ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని ప్రసాదించి మనకు ఆ విఘ్నేశ్వరుడు మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగింపు చేసుకొని, అంతేకాకుండా మన సెప్టెంబర్ నెల నుంచి కూడా బాబా గారు చెప్పినటువంటి విషయాలు కూడా 3 విషయాలు మనం వృశ్చిక రాశి వాళ్ళ కోసం తెలుసుకోవాలండి. ఈ 3 విషయాల్లో కూడా మీరు జాగ్రత్త పడండి. జాగ్రత్త పడితే మీకు సెప్టెంబర్ నెల నుంచి కూడా ఒక అదృష్ట దేవత మీ వెనకాతలే ఉన్నట్టు మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులు, అలాగే మీ కష్టం, మీ జీవితంలో ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా తొలగిపోయి మీరు ఏదైతే మంచి మంచి అదృష్టమైనటువంటి జీవితం కోసం మీరు ముందుకు వెళ్తున్నారో, అది వ్యాపారం అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, ఆస్తుల విషయంలో అవ్వచ్చు, అది ఏదైనా సరే, ఇటు ఉద్యోగం, పిల్లలకి మంచి మ్యారేజ్ సంబంధాలు కానీ, మన ఆర్థిక పరిస్థితి అన్నీ కూడా చాలా చక్కగా ఉండేటట్టు మన లక్ష్మీదేవి తాలూకా కటాక్షం కూడా మన మీద ఉండబోతుందండి. మరి ఇన్ని జరగబోతుంటే మనకి సెప్టెంబర్ నెల నుంచి కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఇదొక అద్భుతమైనటువంటి వరమే అనుకోవచ్చు. అలాగే బాబా గారు చెప్పినటువంటి 3 విషయాలు కూడా మనం తెలుసుకున్నట్లయితే మాత్రం మన జీవితం వృశ్చిక రాశి వాళ్ళ మన కోసం మనం ఏ రోజు కూడా భగవంతుడు మరి మనల్ని ఒక కష్టజీవిగా పుట్టించేయడేమో తెలియదు కానీ మన వల్ల 10 మందిని పైకి తీసుకుని రావడానికి, మనం ఒక 10 మందిని బాగా అభివృద్ధిలోకి తీసుకురావడానికి, అలాగే మనం ఒక కుటుంబాన్ని, ఒక బాధ్యతమైనటువంటి కుటుంబాన్ని ఒక అభివృద్ధిలోకి తీసుకొని రావడానికి, అలాగే చెల్లెళ్ళకు, అక్కలకి, బంధువులకి, స్నేహితులకి నా అనుకునే రక్త సంబంధికులకి అందరికీ మనం ఉపయోగపడతామే గానీ, మన జీవితంలో మనకి కష్టం అనేసరికల్లా చూడండి ఎంత అద్భుతం అంటే ఊరికినే మహర్షులు అనరండి ఎవరినైనా. మరి ఆ బాబా గారు చెప్పినటువంటి అద్భుతం మన జీవితంలో మనం ఇంతమందికి మనం ఉపయోగపడుతున్నాం కదా! ఈ జీవితంలో మనకి ఎంతమందికి మనం కష్టం అంటే పరిగెట్టాం కదా! ఈ జీవితంలో మనకి ఎంతమందికి బాధ అనుకుంటే మన సంతోషాలన్నీ వదులుకొని మన జీవితంలోని ఎన్నో ఎన్నో కోల్పోయాం. అవన్నీ వదులుకొని నా నా అనుకుని అందరిని అప్పు చేర్చుకున్నాం కదా! మరి నీ కష్టానికి ఎవరైనా వచ్చారేమో ఒక్కసారి ఆలోచించు. నీవు కష్టం అనేసరికల్లా ఎంతమంది ఉన్నారు నీ దగ్గర? నువ్వు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకున్నావంటే నీ జీవితం నీ కళ్ళ ముందు కనిపిస్తది. అందుకే జాగ్రత్త పడండి. మీరు, మీ భార్య, మీ పిల్లలు, అమ్మ, నాన్న, కుటుంబం కోసం కూడా ఆలోచించండి. రేపొద్దున మీకు కష్టం అనేసరికల్లా మీ ఇంట్లో వాళ్ళు మీకు ఎదురుగా కనిపిస్తారే తప్ప మీరు ఎన్నాళ్ళు పరిగెట్టిన వాళ్ళు ఎవ్వరు కూడా మీ దరిదాపుల్లో కూడా కనిపించరు. మీరు ఎంత కష్టం అని చెప్పి ఫోను చేసినా తీస్తారు, ఫోను చూస్తారు. మన కష్టం అనేది తెలుసు. ఎందుకంటే మన దగ్గర డబ్బు ఉండేటప్పుడు, మన దగ్గర పరపతి ఉండేటప్పుడు, మన దగ్గర ఆస్తి ఉండేటప్పుడు కూడా బెల్లం చుట్టూ కూడా చీమలు ఎలా చేరాయో, అలాగే మన అనుకునే వాళ్ళు, బంధువులు, స్నేహితులు అందరూ కూడా మన దగ్గర ఉన్నటువంటి తీపిని లాక్కున్న వాళ్ళేనండి. ఈరోజు మనకి కష్టం అనేసరికల్లా ఒక్కరు, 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 ఒక్కరు కూడా మనకి కనిపించే పరిస్థితి అయితే మాత్రం ఎక్కడ దరిదాపుల్లో కూడా లేదు. అంటే మనం దీన్ని బట్టి దూరదృష్టితోటి ఎంత ఆలోచించుకోవాలి. మన జీవితం కోసం మనం ఎంత ఆలోచించుకోవాలి. మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఎంత ఆలోచించుకోవాలి. మన కుటుంబ సభ్యుల కోసం, మన కోసం కూడా ఎంత ఆలోచించుకోవాలనేది కూడా మనకే అర్థమయ్యే పరిస్థితిలో ఆ గురువుగారు చెప్పినటువంటి మాటలు మీరు జాగ్రత్త పడండి. మీరు జాగ్రత్త పడితే మీ జీవితం అనేది ముందు ముందు అద్భుతమైనటువంటి యోగం ఉంటుంది. అలాగే అనవసరమైనటువంటి ఖర్చులు, అలాగే మీ అనవసరమైనటువంటి అలవాట్లు, అది మద్యం అవ్వచ్చు, స్మోకింగ్ అవ్వచ్చు, చెడు అలవాట్లు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అవన్నీ కూడా మీరు పక్కన పెట్టండి. ఎందుకంటే ముందు మీ ఆరోగ్యం. మీరు ఆరోగ్యంగా ఉన్నారు అంటే మీ వెనకాతల ఉన్నటువంటి కుటుంబం అనేటువంటి ఒక రథం ఒక అద్భుతంగా ముందుకు సాగిపోతుంటది. మనం ఏ మాత్రం ఇబ్బందులు పడినా, మనం ఏ మాత్రం రాంగ్ స్టెప్ వేసినా, మనం ఏ మాత్రం దురాలోచనతో ఆలోచించినా, అంటే ఇదంతా కూడా టైమ్ బ్యాడ్ పీరియడ్ అంటారండి. ఈ టైమ్ బ్యాడ్ పీరియడ్‌లో మనం ఎంత కరెక్ట్‌గా వెళ్దాం అనుకున్నా సరే, కొన్ని మంచి మంచి అవకాశాలు రావండి. చేతి దాకా వస్తుంటాయి, చేయి జారిపోతుంటాయి. అది మనకి అందరికీ తెలిసిందే. అది మనకి ఎంత గ్రహాలు అనుకూలించినా, మన జాతక చక్రం ఎంత అద్భుతంగా ఉన్నా, ఆ భగవంతుని యొక్క ఆజ్ఞ, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు గాని ఆ సమయంలో మనకి లేనప్పుడు, ఆ టైం బ్యాడ్ పీరియడ్ అంటారు చూసారండి.
ఆ సమయంలో డబ్బుని కోల్పోతాము, పరపతిని కోల్పోతాము, ఆరోగ్యాన్ని కోల్పోతాము, మన మనసు నిలకడతత్వాన్ని కోల్పోతాము. మనం ఏం చేస్తున్నామో తెలియనటువంటి పరిస్థితి, నలుగురు కూడా మనల్ని వేలెత్తి చూపేటువంటి పరిస్థితికి తెచ్చుకుంటాము. ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు మనకి కొత్త కొత్తవన్నీ కూడా తెచ్చుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటది. మరి అలాంటి టైం బ్యాడ్ అనేది పోయి మనకి గుడ్ టైం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఎవరి ద్వారా? ఆ విఘ్నేశ్వరుడి దయతోటి. మన జీవితంలో కొత్తగా అంటే ఇప్పటిదాకా కూడా మనం గత 4, 5 సంవత్సరాల నుంచి కూడా మనం ఎన్నైతే ఇబ్బందులు పడ్డామో, ఈ 4, 5 సంవత్సరాల నుంచి మనం ఎన్ని బాధలైతే పడ్డామో, ఆ బాధలన్నీ కూడా తొలగిపోతున్నాయి. మరీ ముఖ్యంగా పిల్లలకైతే మాత్రం చదువు విషయంలో మహా అద్భుతంగా ఉంటుంది. మంచి మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే వాళ్ళ ఆర్థిక పరిస్థితి బావుంటుంది. ఎందుకంటే మరీ ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళకి మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం. మన ఇంటి దాకా వచ్చి చెడిపోతున్న సంబంధాలొచ్చి ఏదోటి మళ్ళీ చెప్తామండి, మళ్ళీ చెప్తామండి అని చెప్పి వెళ్ళిపోతున్నారు. కానీ ఒక మంచి సంబంధం అనేది రావడం, పిల్లల జీవితం మనశ్శాంతంగా ఉండడం, మనకి మరీ ముఖ్యంగా మనకి మనశ్శాంతంగా ఉండడం, ప్రతి పనిలో కూడా విజయం సాధించుకోవడం, ఆర్థికంగా మరీ ముఖ్యంగా ఆర్థికంగా, ఆర్థికంగా, ఆర్థికంగా చాలా అద్భుతంగా స్థిరపడతామండి. మనకున్నటువంటి బంగారాలు, వస్తువుల మీద లేదంటే సైట్ల మీద చాలా అప్పులు చేసేసాం. చాలా ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఆ అప్పులన్నీ కూడా తొలగిపోతాయి మనకి సెప్టెంబర్ నెల నుంచి. అంటే ఒక తాడుకి 7, 8 ముళ్ళు వేస్తే ఒక్కొక్క ముడి ఇప్పుకుంటూ వెళ్తుంటే నెమ్మ నెమ్మదిగా ఎంత ప్రశాంతంగా ఉంటుంటుందో మనకి, మన జీవితం కూడా అంతే ప్రశాంతంగా మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా సుమారుగా 7 నెలలండి. ఈ సెప్టెంబర్ నెల నుంచి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 7 నెలల కాలంలో మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా 7 ముళ్ళు అలాగ మన కష్టాలన్నీ కూడా ఒకటి, ఒకటి, ఒకటిగా నెమ్మ నెమ్మదిగా తొలగిపోయి మన జీవితం అనేది చాలా ఆనందంగా, ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఆరోగ్యం బాగుండడం, ఆర్థిక వృద్ధి, మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందడం, మనం ఇవ్వాల్సినటువంటి బాకీలు గాని, అప్పులు గాని అన్నీ తీర్చేసుకొని, మనకి ఒకవేళ బ్యాంకుల్లో ఏమైనా సరే వస్తువులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తనఖాలకు ఉన్నవన్నీ కూడా విడిపించుకొని, మళ్ళీ మన కొత్త జీవితంలోకి అడుగుపెట్టినట్టుగా, కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టినట్టుగా భగవంతుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదంతోటి మన జీవితం ఒక మంచి ముందడుగు వేసే అవకాశం ఉంది వృశ్చిక రాశి వాళ్ళకి. అలాగే విశాఖ నక్షత్రం 4వ పాదం వారికి మనం చెప్పుకున్నట్లయితే ఆర్థికంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అనురాధ నక్షత్రం ఫ్యామిలీలో రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న గొడవలుంటే అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్లాగా అవన్నీ కూడా ఎగిరిపోతాయి. మనం అనుకునేటువంటి జీవితం, మనం కోరుకున్నటువంటి జీవితం బాగా గుర్తుపెట్టుకోండి. మనం కోరుకున్నటువంటి జీవితంలోకి మనం అడుగు పెట్టబోతున్నాము. అది ఆర్థికంగా బావుంటుంది, ఆరోగ్యపరంగా బావుంటుంది, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుంటుంది, పిల్లలకి ఆరోగ్యపరంగా బావుంటుంది, పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు మహా అద్భుతంగా ఉండబోతుంది అనురాధ నక్షత్రానికి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వ్యాపార రంగంలో ఉన్నవారికైతే మహా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఉద్యోగస్తులకైతే మాత్రం కొంచెం మానసిక పరంగా చాలా అవమానాలు పడుతున్నారు.
అంటే మనం ఎంత పని చేసినప్పటికీ కూడా ఏదో రకమైనటువంటి ఇబ్బందులనేవి తలెత్తుతున్నాయి. నలుగురిలో మనల్ని అవమానపరిచేటట్టుగా మాట్లాడడం, నలుగురిలోని మనల్ని హేళన చేసినట్టుగా చేయడం, మనం ఎప్పుడు కూడా ఏ పని చేయలేనట్లు క్రియేట్ చేయడం, మన మీద అందరూ డామినేషన్ చేయడం, ఇలాంటి చాలా విషయాలు ఇబ్బంది పడి కానీ అవన్నీ కూడా తొలగిపోయి వాళ్ళందరికీ కూడా భగవంతుడు ఇచ్చేటువంటి శిక్షతోటి మనం ఒక అద్భుతమైనటువంటి జీవితంతోటి మనకు ఆ విఘ్నేశ్వరుడు మనకు పడినటువంటి కష్టాలకి, ఆ మనం పడ్డటువంటి బాధలు అన్నీ కూడా తొలగిపోయి మన జీవితం అనేది చాలా కొత్తగా ఉండబోతుంది. ఇంకా చాలా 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 విషయాలు మనం తెలుసుకోవాలి. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి విషయాలు తెలుసుకోవడంలో తప్పు లేదండి. ఏదైనా సరే నెగెటివ్ అనేది మనం పక్కన పెట్టేసి పాజిటివ్‌గా మన జీవితాన్ని మనం ముందుకు వెళ్ళినట్లయితే మాత్రం, ఎందుకంటే ఇప్పటిదాకా కూడా మనం ఎన్నో నెగెటివ్ మన జీవితంలో సగం జీవితం నెగెటివ్‌గానే పోయింది కదా! ఇక్కడి నుంచి పాజిటివ్‌గా ఉందంటే మాత్రం ఎందుకు మనం అర్థం చేసుకోలేకపోతున్నాం? నిజంగా చెప్తున్నాను, మన జీవితం ఇక్కడి నుంచి చాలా ఆనందకరంగా ఉండబోతోంది. అదే విషయాలు ఇంకా చాలా విషయాలు నక్షత్రాల ప్రకారంగా కూడా బాబా గారు చెప్పిన విషయాలు ఇంకా అద్భుతమైన విషయాలు ఇంకా చాలా చాలా చెప్పుకోవాలి. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.